tenali నాజర్పేటలో గల వివేక కిడ్స్ ప్యారడైజ్ ప్రీ ప్రైమరీ స్కూల్లో అదనపు తరగతి గదులను గురువారం ప్రారంభించారు. ఈ సంవత్సరం చదువులోకి వచ్చిన చిన్న పిల్లలు వారి మనసులు ఆనందంగా ఉంటూ చదువుకునే విధంగా అన్ని వసతులు ఏర్పాటు చేసినట్లు విద్యాసంస్థల చైర్మన్ రావిపాటి వీరనారాయణ తెలిపారు. స్థానిక నాజర్పేటలోని వివేక కిడ్స్ ప్యారడైజ్ ప్రీ ప్రైమరీ స్కూల్లో ఏర్పాటు చేసిన అదనపు తరగతి గదులను ప్రముఖ స్వామీజీ భాస్కరానంద సరస్వతి ప్రారంభించారు. అలాగే మరో అదనపు తరగతి గదిని ప్రముఖ విశ్రాంత ఉపాధ్యాయులు రాయపాటి శివనాగేశ్వరరావు ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యా సంస్థల చైర్మన్ రావిపాటి వీరనారాయణ మాట్లాడుతూ ఈ అకాడమీ సంవత్సరంలో చిన్న చిన్న పిల్లలు చదువులోకి ఆరంభమైన నేపథ్యంలో వారికి ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉండే విధంగా అదనపు తరగతి గదులను తీర్చిదిద్దటంతో పాటు పిల్లలకి కావలసిన వస్తువులన్నింటినీ సమకూర్చి తద్వారా చదువు పట్ల ఆసక్తి కలిగేలా చూడటం జరిగిందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో సీఈఓ ఉదయ్ కిరణ్, మురళి, సంధ్య, సునీల్, నవీన్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు జూన్ పన్నెండు రెండు వేల ఇరవై ఐదు మరి రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్స్ అన్నీ కూడా రీఓపెన్ చేసినటువంటి రోజు. మరి ఈ రోజునే మన tenali నాజర్పేటలో ఉన్నటువంటి వివేక కిడ్స్ ప్యారడైజ్ అంటే కేవలం ప్రీ ప్రైమరీ విద్యార్థుల కోసం ఏర్పాటు చేసినటువంటిది ఈ ప్రీ ప్రైమరీ స్కూల్. దీన్ని వివేక కిడ్స్ ప్యారడైజ్ అనేటువంటి పేరుతో మనం రన్ చేస్తామన్నాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చిన్న చిన్న పిల్లలు, అప్పుడే చదువును స్టార్ట్ చేసిన పిల్లలు, ఆ విద్యార్థుల్లో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళ మనసులు ఆనందంగా ఉత్సాహంగా ఉండేలాగా చేసి వారికి ఏ విధంగా అయితే లెసన్స్ చెప్పినట్లయితే హృదయానికి హత్తుకునేలా ఉంటుందో, అలాగే ఆ పిల్లల వయసును బట్టి ఆటలాడి పాటలు పాడుకుని నేర్చుకునేటువంటి విధానాన్ని ప్రవేశపెట్టాలనే ఉద్దేశంతో, అలాగే లెర్నింగ్ బై డూయింగ్, చూసి నేర్చుకోవటం, చేసి నేర్చుకోవటం, అలాంటి పద్ధతిని మనం ప్రవేశపెట్టాం. మరి దానిలో భాగంగానే ఇక్కడ ప్రత్యేకించి కేవలం ఈ ప్రీ ప్రైమరీ విద్యార్థులు, ప్రైమరీ విద్యార్థుల కొరకు ఈ కిడ్స్ ప్యారడైజ్ ఏర్పాటు చేశాం. ఈ రోజున అదనంగా రెండు తరగతి గదుల్ని ప్రారంభం చేసుకున్నాం. ఇలా మంచి ఎక్విప్మెంట్తో, వెల్ ట్రైన్డ్ టీచర్స్తో, మంచి వాతావరణంలో మరి మంచి అధ్యాపకులైనటువంటి అలాగే గురువులైనటువంటి వీరి ద్వారా ఈ ఇన్స్టిట్యూషన్ రన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి మంచి అవకాశం ఈరోజు రావడం అదృష్టంగా భావిస్తున్నాం. దానికి ప్రత్యేకించి స్వామి భాస్కర సరస్వతి గారిని, అలాగే వారి మా మిత్రులు శివనాగేశ్వర ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. వారి ఆశీస్సులు ఈ విద్యార్థుల పట్ల ఉండాలని.
ఎన్నెన్నో డబ్బులు బాగానే ఉన్నాయి, ఎన్నెన్నో ఖర్చులు చేస్తున్నారు. కానీ ప్రాధాన్యత ఏంటంటే ఈ పిల్లల చదువు అనేది టాప్ ప్రయారిటీ ఈ రోజులో. కనుక ఇలాంటి అవకాశాన్ని ఈ tenali పట్టణంలో ఆ యొక్క తల్లిదండ్రులు ఉపయోగించుకుంటారని ఆశిస్తూ ఈ చిన్నారులకు మంచి భవిష్యత్తు ప్రసాదించేటట్లు, వారి యొక్క ఆయురారోగ్యం బాగుండేటట్టు భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని తెలియజేస్తున్నాను. సంతోషం.